కానీ మీరందరూ చూడాలన్నమాట. రెండోది ఏంటంటే, ఇప్పుడు మేము వచ్చిన కారణం ఏంటంటే, మీరు పోయిన సంవత్సరంలో ఉపాధి హామీ పథకంలో పనిచేశారు. అందువల్ల ఆ యొక్క పని వివరాలను తెలిస్తే మీరు డబ్బులు అందినాయా లేవా, తర్వాత ఆ డబ్బులు ఎందుకు ఉపయోగించుకుంటున్నారు మీరు? మీ ఫ్యామిలీ ఖర్చుల కోసమా, కానీ మీ పిల్లల చదువుల కోసమా, లేకుంటే దేనికోసం ఉపయోగించుకున్నారు ఒకటి. రెండోది, మీ ఊర్లో ఉన్న కాలువలు బాగా అభివృద్ధి చెందుతాయి. రైతులకి నీళ్ళు రావడం కానీ, లేక రైతులు నీళ్ళు వస్తే పంట పండుద్ది, పంట పండితే మీ అందరి పని ఉంటుంది, అంతే కదా? ఇట్లా దీనికి link up, link up, link up ఉంటాయి. అందుకని అంటే ఉపాధి హామీ పథకాన్ని అందరం మనం అందరం పని చేసుకోవాలా. పని చేసుకున్నప్పుడు ఆ పనికి వెళ్తే 100 రోజులు అయిందనుకో, మీ కుటుంబానికి ఎంత వస్తుంది? 300 రూపాయలు చొప్పున వచ్చేది. 15,000, భార్యకు 15,000, భర్తకు 15,000 రావడం జరుగుతుంది. ఆ 30,000 వచ్చేది ఒక పిల్లగాడి ఫీజు, లేకుంటే వగైరా ఏదో మీ అప్పులు, లేకుంటే ఏదైనా ఎరువు బస్తాలు కొనుక్కోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి దానికోసం ఏంటంటే, దాంతోపాటు ముసలోళ్ళ పెన్షన్స్ కూడా మేము చూస్తున్నాం. ఆ పెన్షన్స్ అన్నీ ఇస్తున్నారా లేదా సక్రమంగా, లేదా పెన్షన్ ఇచ్చేటప్పుడు ఏమైనా వాళ్ళు మాకు 100 ఇయ్యి, లేకుంటే 50 ఇయ్యి, అట్లా అని అడుగుతున్నారా అని?
లేదు, లేదు,
లేదు కదా? అదే.
మాకు ఇస్తున్నారయ్యా.
తర్వాత ఈ ఎన్ఆర్జీ, ఈ ఉపాధి హామీ పథకం పనులకి వీళ్ళందరూ ఏ టైం ఎన్ని గంటలకు వెళ్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు?
పోయిన సంవత్సరం అయితే పొద్దున్నే 7 నిమిషాలకు పోయేవాళ్ళం. 10ంటికి వచ్చేవాళ్ళం.
10ంటికి వచ్చారు. మరి 10ంటికి వచ్చి మీకు కూలి పడుతుందమ్మా? కూలి పడుతుంది. మీకు రావాల్సిన 307 రూపాయలు పడుతుందా? మీకు వస్తుందా? రాదు. 270, 290 ఆ మధ్యలో చేస్తారు. అన్నీ జరుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే మనం చేయాల్సిన పని పని పైంది. ఎవరైతే పనికి వస్తున్నారో వాడికి హాజరు రాస్తున్నారా లేదా అది చూసుకోండి. ఓకేనా? ఓకే.
మనం వేసాం, మనం వేసాం, మనం వేసాం.